Hi guys, Mahesh here. Friends, ఆంధ్రప్రదేశ్లో మనకు నిరుద్యోగ భృతికి సంబంధించి అప్డేట్ అనేది రావడం జరిగింది. మన యొక్క మంత్రి లోకేష్ గారు ఈ యొక్క నిరుద్యోగ భృతి గురించి మనకు చాలా క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో మనకు ఆగస్టు 3 లేదా 4 వారాల్లో నమోదు ప్రక్రియ ప్రారంభమవుతుందని, ఇది ప్రక్రియ అంతా పూర్తయిపోయిన తర్వాత నేరుగా మన యొక్క బ్యాంక్ ఖాతాల్లోకే నగదు జమ అవుతుందంట. ప్రతి నెల కూడా మనకు అర్హత గల నిరుద్యోగికి మనకు 1000 రూపీస్ అనేది ఇస్తారంట. ఈ యొక్క నిరుద్యోగ భృతికి అప్లై చేసుకోవడానికి 15 డేస్ అనేది టైం ఇస్తున్నారు. సో అంతేకాకుండా ఒక వెబ్సైట్ కూడా వీరైతే లాంచ్ చేస్తున్నారంట. సో మనకు దీనికి అర్హత ఏంటంటే కేవలం మనకు పాలిటెక్నిక్ చదివిన వాళ్ళకి, ఒక డిగ్రీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇది ఉంటుందంట. అంటే మీరు 10th class చదివినా, ఇంటర్మీడియట్ చదివినా సో మీకైతే అర్హత అంటే లేదంట. కేవలం పాలిటెక్నిక్ మరియు మనకు డిగ్రీ ఉన్న వాళ్ళకి అర్హత ఉంటే ఉంటుందంట. అండ్ ఏజ్ లిమిట్ కూడా ఇచ్చారు. మీకు 22 నుంచి 35 ఏళ్ళు లోపు ఉంటేనే మీకు ఈ యొక్క నిరుద్యోగ భృతికి మీరైతే ఎలిజిబుల్ అవుతారంట. సో అండ్ అంతేకాకుండా ఏంటంటే ప్రతి నెల కూడా గవర్నమెంట్కి మనకు 600 కోట్లు అనేది భారం అనేది పడుతుందని చెప్పి వీళ్ళైతే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నిరుద్యోగ భృతికి ముఖ్యమంత్రి యువనేస్తం అనే పేరునైతే వీళ్ళైతే ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు అప్డేట్ అనేది ఉందన్నమాట. అంతేకాకుండా మనకు నైపుణ్య శిక్షణ కూడా వీళ్ళు ఇస్తున్నారంట. సో దీనికి సంబంధించి మనకు లోకేష్ గారు ఏం చెప్పారో ఒకసారి చూడండి. జాతీయ అంతర్జాతీయ సంస్థలు తెలివైన ఉద్యోగార్థుల కోసం వెతుకుతున్నాయని చెప్పి మంత్రి లోకేష్ వెల్లడించారు. రిజిస్ట్రేషన్ వేదిక నుంచి తీసుకున్న యువతి యువకులకు శిక్షణ ఇచ్చి వారికి ఆయా సంస్థల్లో ఉద్యోగం కల్పిస్తా ఉన్నారు. నిరుద్యోగులకు ఆన్ the job training అంతే అందిస్తారంట. దేశంలోనే ఇలాంటి వ్యవస్థ పథకం లేదని చెప్పి పేర్కొన్నారు. అనేక రాష్ట్రాల్లో ఎంతో మంది ప్రయత్నించినా ఎక్కడా విజయం కాలేదని, ఆంధ్రాలో అవుతున్నందుకు మన లోకేష్ గారికి అయితే చాలా సంతోషంగా ఉందంట. ఎన్నో రాష్ట్రాలు అంటే హామీ ఇచ్చాయంట, కానీ వెనక్కి తీసుకున్నాయంట. మన యొక్క ప్రభుత్వం మాత్రం మన యొక్క రాష్ట్రంలో దిగ్విజయంగా దీన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారంట. ఏంటో మరి ఈ యొక్క ఆనందం నాకు తెలియదు. సో 5 లక్షల మందికి ఉద్యోగాలు అయితే వస్తున్నాయంట. ఇవన్నీ కూడా మనకు ప్రైవేట్ జాబ్స్ అంట. సో అంతేకాకుండా 24 గంటల పాటు మనకు కంటిన్యూస్గా కరెంట్ అయితే ఉంటుందని చెప్పి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన నిరుద్యోగికి 1000 రూపాయలు అయితే ఇవ్వడానికి అయితే వీళ్ళైతే సుముఖంగా ఉన్నారు. అయితే ఎలక్షన్ దృష్టిలో ఉంచుకొని నిరుద్యోగులందరినీ కూడా కొంచెం ఉత్సాహపరిచేలాగా మనకు గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్స్ అనేవి రిలీజ్ చేయాలి. కానీ ఇలా నిరుద్యోగ వృత్తి ఇస్తూ ఉంటే ఏమాత్రం ఆనందం ఉంటుంది, ఒక్కసారి ఆలోచించాల్సి అయితే ఉంటుంది. సో నిరుద్యోగులందరికీ కూడా ఇప్పటివరకు కూడా జాబ్ నోటిఫికేషన్స్ అనేవి ఎప్పుడు వస్తాయని చెప్పి ఆలోచిస్తున్నారు. సో బాబు వస్తే జాబ్ వస్తుందని చెప్పి ఎలక్షన్లో ప్రకటించారు. అయితే ఇప్పుడు దాకా ఏ ఒక్క జాబ్ నోటిఫికేషన్స్ అనేవి పెద్దగా రిలీజ్ చేయలేదు. చెప్పుకోవడానికి పెద్దగా మనకు ఏపీపీఎస్సీ కూడా పెద్దగా ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేయలేదు. ప్రతిసారి కూడా మనకు ఆర్థిక శాఖ నుంచి అనుమతులు లేవని అవి ఇవి అని చెప్పి మనకు మన మీద మనకి గొడవలు పెట్టేసి మనం ధర్నాలు చేయించి రాస్తారోకాలు నిర్వహించినా సరే ప్రభుత్వం మనకి ఎంత మాత్రం స్పందించలేదని చెప్పి చెప్పుకోవచ్చు. కేవలం మనం చూసినట్టయితే ఈ యొక్క క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత కేవలం 20,000 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేస్తారంట. ఆ యొక్క 20,000 పోస్టులు కూడా కేవలం మనకు 9,000 టీచర్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో నిజానికి రాష్ట్రంలో 21,000 పైచిలకు టీచర్ పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. వాటిని వీళ్ళు మెగా డిఎస్సి రూపంలో రిలీజ్ చేస్తారని చెప్పి గత 4-5 నెలలుగా మనం వెయిటింగ్ అనేది చేస్తున్నాం. చివరికి చూసినట్లయితే ఎలక్షన్స్ అనేవి సో నెక్స్ట్ ఇయర్ ఉంచుకొని కూడా వీళ్ళు ఎంత ధీమాగా ఉన్నారంటే సో వీళ్ళకి నిరుద్యోగులు అంటే ఇసుమంత అయినా సరే ఆ మంచి డెసిషన్ ఒపీనియన్ అనేది లేదని చెప్పి నా యొక్క అభిప్రాయం అనమాట. సో కేవలం మనకు మెగా డిఎస్సి రూపంలో కనీసం కొన్ని లక్షల మంది అభ్యర్థులకైనా సరే వీళ్ళు శాంతపరుస్తారనుకుంటే మనకు మినీ డిఎస్సి చేసి పారేశారు. కేవలం 9,000 పోస్టులు మాత్రమే వీళ్ళైతే భర్తీ చేసినట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. సో ఇవి ఎంతవరకు సబబు అని చెప్పి సో అభ్యర్థులందరూ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ మీద ప్రశ్నించడం అయితే జరుగుతుంది. సో గవర్నమెంట్ వారు ఇలాగా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ కాదు. సో నిరుద్యోగ భృతిని అయితే ఎవరైతే ఆశించడం లేదు. ఆ యొక్క 1000 రూపాయలు వచ్చినా ఒకటే పోయినా ఒకటే, మాకు కావాల్సింది ఉద్యోగాలు. ఆ యొక్క ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే బాగుండేది. సో ఈ యొక్క నోటిఫికేషన్స్ అనేవి భారీ ఎత్తున రిలీజ్ చేస్తామని చెప్పి ఎంతో ఆశించాము. బట్ ఏంటంటే సో అలా రిలీజ్ చేయకపోవడం వల్ల ప్రతి నిరుద్యోగులు కూడా మరింత నిరాశ నిస్పృహాన్ని కలిగి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో మీకు నచ్చింటే తప్పకుండా లైక్ చేయండి. మీ యొక్క అభిప్రాయం తప్పకుండా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నచ్చితే లైక్ చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. Thank you guys, thanks for watching this video. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.